దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించే అవకాశం లేకుండా పోయింది. వరుస షాకులతో తీహార్ జైల్లోనే కవిత విలవిలలాడుతోంది. తాజాగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో అరెస్టైన కవితకు మరోమారు ఊహించని షాక్ తగిలింది. కవిత జ్యుడిషియల్ కస్టడీని రౌస్ అవెన్యూ కోర్టు మరోమారు పొడిగించింది. కవిత కస్టడీని జూలై 25వ తేదీ వరకు పొడిగిస్తూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి తీర్పునిచ్చారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా తీహార్ జైలు నుంచి విచారణకు హాజరైన కవితకు ఈడీ కేసులో విచారణ జరిపిన అనంతరం కవిత కస్టడీని పొడిగిస్తున్నట్టు న్యాయమూర్తి తెలిపారు. కాగా ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో మార్చి 15వ తేదీన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను హైదరాబాద్లో ఈడీ అధికారులు అరెస్టు చేయగా, ఆ తర్వాత ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో సీబీఐ కూడా ఎంట్రీ ఇవ్వడంతో కవిత పీకల్లోతు కష్టాల్లో మునిగిపోయిన విషయం తెలిసిందే. ఓవైపు ఈడీ, మరోవైపు సీబీఐ కవితపై మూకుమ్మడిగా దాడి చేస్తూ సంచలన ఆరోపణలు చేస్తూ ఎప్పటికప్పుడు కొత్త అంశాలతో ఛార్జిషీట్లను ఫైల్ చేస్తున్నారు. దీంతో కవిత బయటకు రావడం కష్టంగా మారింది. ఆమ్ ఆద్మీ పార్టీకి కవిత 100 కోట్ల రూపాయల లంచం ఇచ్చారని, ఆ 100 కోట్ల లంచం సొమ్మును సౌత్ గ్రూప్ సిండికేట్ నుంచి కవిత వసూలు చేశారని ఈడీ ఛార్జిషీట్లలో పేర్కొంది. ఇక సీబీఐ కూడా ఈ రేసులో ప్రధాన సూత్రధారి కవిత అంటూ ఛార్జిషీట్లో కీలక విషయాలు వెల్లడించింది. ఈ కేసుల్లో దాదాపు 4 నెలలుగా బెయిల్ కోసం ప్రయత్నిస్తున్న కవితకు బెయిల్ దొరక్కపోగా ఆమె కస్టడీని మళ్లీ మళ్లీ రౌస్ అవెన్యూ కోర్టు పొడిగిస్తూ పోతోంది. ఈ నేపథ్యంలో తాజాగా కూడా కవితకు రౌస్ అవెన్యూ కోర్టు మరోమారు కస్టడీని పొడిగించి షాక్ ఇచ్చింది. దీంతో ఆమె ఈ కేసుల నుంచి ఎప్పుడు బయటపడతారనే ఉత్కంఠ సర్వత్రా నెలకొంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.